హాయ్, హలో, నమస్తే. సినిమా ఇండస్ట్రీలో డ్యాన్స్ రంగంలో ఎన్నో అద్భుతాలు చేసి సింగర్గా కూడా నేను ఒకడిని అని చెప్పే మా వైఎస్ఆర్. వైఎస్ఆర్ అంటే ఆ వైఎస్ఆర్ కాదండి, ఎట్లా శ్రీనివాసరెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. ఇప్పుడు పాటతో మనం అందరినీ అలరించబోతున్నారు. స్టార్ట్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, జై, జై.
అందరికీ నమస్కారం.
వాళ్ళు ఆడుకుంటున్నారు.
మనం భారతీయులుగా భారత భూమి, భారతదేశ గడ్డ మీద పుట్టడం మన అదృష్టం.
ఓకే.
అందులో తెలంగాణ స్టేట్లో తెలంగాణ ఉద్యమం కొరకు వెయ్యి మంది అమరులయ్యారు. ఆ తెలంగాణ గడ్డ మీద నేను పుట్టడం ఇంకా అదృష్టం. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నా అదృష్టంగా భావిస్తూ, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా,
కాలమా
వీర తెలంగాణమా,
పోరు తెలంగాణమా,
ఆరు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, వీర తెలంగాణమా, వీర తెలంగాణమా, పోరు వీర తెలంగాణమా,
పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా,
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న
కాలమా, పోరు తెలంగాణమా,
వీర తెలంగాణమా,
పోరు తెలంగాణమా.
మన కొండల రెడ్డి పుట్టినరోజు, మన కొండల రెడ్డి పుట్టినరోజు, మన కొండల రెడ్డి పుట్టినరోజు తెలంగాణ, ఏయ్ తెలంగాణ, ఏయ్ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న
ఓ కాలమా, పోరు తెలంగాణమా,
పోరు తెలంగాణమా, వీర తెలంగాణమా, పోరు తెలంగాణమా, వీర తెలంగాణమా.
చల్ జై తెలంగాణ.
జై తెలంగాణ,
హలో, చూశారు, ఎంజాయ్ చేశారనుకుంటున్నాం. కానీ ఇప్పుడు క్వైట్ ఆపోజిట్ డివోటీ భక్తి సాంగ్, దీన్ని కూడా ప్రేక్షకులు చూసి ఆనందించి మా వైఎస్ఆర్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ
జై. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు ముగ్గురు భార్యలు, కౌశల్య, సుమిత్ర, కైకేయి. వారికి కలిగెను నలుగురు కుమారులు,
కుమారులు
రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అమ్మా అమ్మా సీతమ్మ, నువ్వు సందేహించకమ్మా, సందేహించకుమమ్మా రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మా.
ఆ, ఆ. దేశించకు
ఇదే రోజు కొండల రెడ్డి పుట్టిన రోజు, ఇదే రోజు కొండల కొండల రెడ్డి పుట్టినరోజు.
రోజు ఇదే రోజు మన కొండల రెడ్డి పుట్టిన రోజు. ఆయన నిర్మాత మరియు దర్శకత్వము చేసినారు.
బాగుండాలి బాగుండాలి. ఇప్పుడు లైన్. సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మ.
అల్లేసించకౌమమ్మ రఘురాముని మను సీతమ్మ సందేశించకుమమ్మ.
నేను రాముడి మీద ఒక పాట పాడతాను.
Thank you so much.
ఒకే బాణము ఒకటే మాట, ఒకే బామపై రాముని ప్రేమ మిల్లు విరిగి పడినా రథమంగము గానియకమ్మా, సందేహించకుమమ్మా.
సందేశించకుమమ్మ. Thank you so much, thank you so much.
మన శబరి గారు.